ఫ్రెండ్స్ ఇక చూడండి, ఈ రైతు వచ్చేసి చెట్ల కింద ఎరువేసుకున్నాడు. ఎరువేసుకున్నందువలన మమ్మల్ని పిలిచిండు. మేము ప్రూనింగ్ చేస్తున్నాం సార్ అంటే కూడా లేదు సార్ లేదు సార్ మాకు ఖచ్చితంగా మాకు ఎరువేసుకున్నాము, మాకు బుడగించాలని చెప్తే మేము మిషన్ తీసుకొని వచ్చిన. సార్ చూడండి, ఎరువు కూడా ఇక్కడ వేసుకున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఎరువు వేసుకున్నాడు. ఈ జూన్ నెల లోపల వచ్చేసి మామిడి రైతులు అయితే ఖచ్చితంగా మిషన్ కొట్టుకోవాలి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రూనింగ్ కూడా చేసుకోవాలి. మేము ప్రూనింగ్ కూడా చేస్తాము. నా పెద్ద నాకు మీ మీకు పూర్తి వీడియో కావాలంటే కూడా మేము ఇంతకుముందు నాలుగు వీడియోలు యూట్యూబ్లో పెద్ద వీడియో అప్లోడ్ చేసిన అక్కడ నా బయోలో పోయి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ప్రూనింగ్ కావాలంటే కూడా నా నంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తా, కాల్ చేయండి ఫ్రెండ్స్. సార్ చూడండి ఇంకా ఏ విధంగా బుడయిస్తుంది మిషన్ అనేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక చూడండి, ఈ జూన్ నుంచి ఆగస్టు వరకు ఖచ్చితంగా మనం ప్రూనింగు, చెట్ల కింద ఎరువులు వేసుకోవడం, బుడయించుకోవడం కంప్లీట్గా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఎంత తొందరగా వేసుకుంటే మన క్రాప్ అంత తొందరగా వస్తుంది. అప్పటికి ఉగాది వరకు మనకు కాయలు సైజుకి వస్తాయి, మార్కెట్కి పోతాయి ఫ్రెండ్స్. అప్పుడు రేటు కూడా బాగుంటుంది. కాబట్టి మీరు ఏం పని చేసుకున్నా మామిడి తోటలో ముందుగా చేసుకోండి ఫ్రెండ్స్.